Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ చాలా common topic, that is warts. So warts గురించి ఈ రోజు మనం ఎందుకు డిస్కస్ చేసుకుందాం? ఫస్ట్ థింగ్, వాట్స్ కంటేజియస్ అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతాయని చాలా మందికి తెలియదు. సెకండ్ థింగ్, ఇది ఒక Viral Infections అని కూడా చాలా మందికి తెలియదు. దాంతో పాటు దీని వల్ల వచ్చిన పెయిన్, ఒకవేళ ఫుట్ మీద అంటే కింద పాదం కింద ఏమైనా వాట్ వస్తే అది నడవడం వల్ల వచ్చే పెయిన్ కూడా చాలా సివియర్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే, పెయిన్ తో పాటు ఒకవేళ అది ఫేస్ మీద కానీ, హ్యాండ్స్ మీద కానీ, నెక్ మీద కానీ, చాలా ప్లేసెస్ లో అంటే ఎక్కడైతే విజిబుల్ పార్ట్స్ ఉంటాయో అక్కడ వస్తే అది చూడడానికి కూడా బాగోదు. కాబట్టి అసలు ఈ వాట్స్ అంటే ఏంటి, ఎలాంటి రకమైన వాట్స్ ఉంటాయి, ఏ ఇన్ఫెక్షన్స్ వల్ల వాట్స్ వస్తాయి అనేది క్లియర్ గా తెలుసుకుందాం. What are warts? Warts అనేవి ఒక నాన్ క్యాన్సరస్ గ్రోత్. స్కిన్ మీద ఎక్కడైనా క్యాన్సర్ కాకుండా దాన్ని నాన్ క్యాన్సరస్ are benign అని అంటారు. ఇలాంటి గ్రోత్స్ ఏమైనా హ్యాండ్ మీద కానీ, ఫేస్ మీద కానీ, బాడీ మీద ఎక్కడ ఉన్నా కూడా, దాంతో పాటు బక్కల్ క్యావిటీ లోపల అంటే మ్యూకోజా లోపల ఉన్నా కూడా వాటిని వాట్స్ అని అంటారు. దేని వల్ల వస్తాయి అని అంటే HPV, హ్యూమన్ పాపిలోమా వైరస్ లో చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్ట్రెయిన్స్ ఉంటాయి. వాటిలో కొన్ని స్ట్రెయిన్స్ వల్ల వాట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. మీరు కనుక వాట్స్ సఫర్ అవుతూ ఉంటే, ఒకవేళ ఈ వీడియో చూస్తూ మీకు క్యూర్ కావాలి అని అనుకుంటే, ఫిడికస్ హోమియోపతిలో టచ్ లో ఉండాలి అని అనుకుంటే 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person or offline consultation. దగ్గరున్న ఫిడికస్ బ్రాంచ్కి మీరు డైరెక్ట్గా వచ్చి కలవచ్చు. లేదు మేము దూరంగా ఉన్నాం అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్ చేయొచ్చు. దాంట్లో audio consultation and video consultation options కూడా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీతో షేర్ చేస్తాం. కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అయితే 3 to 4 business days, యూఎస్ఏలో అయితే 3 to 5 business days, USA India కాకుండా ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days time పడుతుంది. మీరు కనుక మాతో టచ్లో ఉండాలి అని అనుకుంటే, లేదు అని అంటే కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే, ఇక్కడ చూపించే నంబర్ ద్వారా WhatsApp కానీ, మెసేజ్ కానీ, కాల్ కానీ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వెబ్సైట్ ని చెక్ చేయండి. మీరు కనుక వాట్స్ తో సఫర్ అవుతుంటే, క్యూర్ కావాలి అని అనుకుంటుంటే ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ కంపల్సరీ పాటిస్తాం. ఒకటి, మా దగ్గర ఆల్రెడీ ఉన్న వాట్స్ కేసెస్లో ఉన్న హై సక్సెస్ రేట్, మంచి success rate. Second thing, transparent treatment. అంటే మీ దగ్గర మాకు మధ్యలో ఏది అంటే లైక్ ఏ ప్రాబ్లం లేకుండా, గ్రే ఏరియా లేకుండా, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ స్ప్రెడబిలిటీ ఎలా ఉంది, ఛాన్సెస్ ఎలా ఉన్నాయి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ట్రీట్మెంట్ ఆప్షన్స్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ ఇక్కడ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, భయాలు ఉన్నా అవన్నిటి మీద ఎడ్యుకేట్ చేసి మీకు మీ వాట్ గురించి కానీ మీ ప్రాబ్లం గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం క్లియర్గా జరుగుతుంది. If you want to choose homeopathy, try choosing the best, that is Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.